మీడియా మిత్రులందరికీ నమస్కారం. రాష్ట్రంలో ఎవరికి కూడా ఇసుక కొరత లేకోకుండా రాష్ట్ర ప్రభుత్వం పకడ్బందీ చర్యలు తీసుకున్నప్పటికీ రాష్ట్రంలో ఇసుక కొరత అధికంగా ఉంది, ప్రజలకు అధిక ధరకు అందుతా ఉందని చెప్పి వైఎస్ఆర్సీపీ నాయకులు అదేవిధంగా వారి అనుకూల మీడియాలో వ్యతిరేక వార్తలు రాయించడం జరుగుతోంది. ఈ సందర్భంగా వైఎస్ఆర్సీపీ నాయకులకు ఆయనకు ఒత్తాసు పలుకుతున్న మీడియా వారికి సవాల్ చేస్తా ఉన్నా, రాష్ట్రంలో ఉన్న అన్ని మండలాలకు పోదాం, అన్ని ప్రాంతాలకు పోదాం, అన్ని నదీ పరివాహక ప్రాంతాలు, ఇసుక లభ్యత ఉండే అన్ని నదులు, వంకలు, వాగుల దగ్గరికి పోదాం. ఎక్కడైనా సరే ప్రభుత్వం నిర్దేశించిన ధరకు ఇసుక అమ్ముతున్నారా, లేకపోతే అత్యధిక ధరకు అమ్ముతున్నారా? అంతేకాకుండా గ్రామాలలో అందరికీ తక్కువ ధరకు నాణ్యమైన ఇసుక లభ్యం అవుతుందా లేదా, లేకపోతే అధిక ధరలకు ప్రజలు కొంటున్నారనే దానిపైన బహిరంగంగా చర్చించేదానికి మేము సిద్ధంగా ఉన్నాం. మీరు సమయం చెప్పినా సరే, మేము సమయం చెప్పినా సరే, మేము చెప్పేదానికి కూడా సిద్ధంగా ఉన్నాం. అలా కాకుండా ఇష్టానుసారంగా అంటే మీ ప్రభుత్వ హయాంలో ఇసుక ద్వారా వేల కోట్ల రూపాయలు దోపిడీ చేసుకోవడం జరిగింది. ఈరోజు గతంలో ఒక లారీ ఇసుక కావాలంటే 40,000 నుంచి 1,00,000 రూపాయలకు మీరు అమ్ముకొని దాంట్లో కోట్లు ఆర్జించడం జరిగింది. గతంలో పెద్దలు కూడా సామెత ఊరికే చెప్పలేదు, ఇసుక నుంచి తైలము తీయవచ్చు అనేది. ఇసుక కూడా ఒక పెద్ద ఆదాయ వనరుగా మీరు పెట్టుకొని నెలకు ఒక ఆ పార్టీ ముఖ్య నేతకే నెలకు 120 కోట్ల రూపాయలు సంబంధిత కాంట్రాక్టరు ప్రతి నెల 5వ తేదీ లోపల చేర్చేవారనే విషయం నగ్న సత్యం. ఇది ఈ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు, మీకు తెలుసు, తీసుకున్న మీకు తెలుసు, మాకు కూడా తెలుసు. అలాంటి వారు ఈరోజు ఎక్కడ కూడా ముఖ్యమంత్రి గారు అత్యంత ప్రతి నెల ప్రతి క్షణం దాని మీద ఎప్పుడు కూడా రివ్యూ చేస్తూ ఎక్కడ కూడా ఇసుక అక్రమాలు జరగకోకుండా పకడ్బందీ చర్యలు తీసుకోవడం జరిగింది. కేవలం మీ కళ్ళకు మాత్రమే ఇసుక దొరకడం లేదని చెప్పి మాట్లాడుతున్నారు. అనేక ఈ రాష్ట్రంలో అనేక ప్రాంతాల్లో మీరు వెరిఫై చేయండి, ఎవరైనా సరే ఎక్కడ కూడా ఎవరు కూడా అధిక ధరకు ఇసుక అమ్మడం లేదు, అందరు కూడా సులభంగా లభ్యమవుతోంది. ఎక్కడగానే అవసరం లేదు. పులివెందుల శాసనసభ్యుడు ప్రాతినిధ్యం వహించే పులివెందుల నియోజకవర్గంలో ఉన్న పాపాగ్ని నదిలో కానీ, లేకపోతే వాళ్ళ సోదరుడు అవినాష్ రెడ్డి గారి ప్రాతినిధ్యం వహించే కడప పార్లమెంటు పరిధిలో ఉండే పెన్నా కానీ, పాపాగ్ని నదులలో ఎక్కడైనా సరే అక్రమ ఇసుక తవ్వకాలు జరుగుతూ ఉన్నాయా? లేకుంటే పులివెందుల నియోజకవర్గ పరిధిలో ప్రజలు ఎవరైనా సరే అత్యధిక ధరకు ఇసుక కొంటున్నారా అని చెప్పి ఒక్క కేసైనా సరే మీరు నిరూపించగలరా అని చెప్పి మీ అన్నదమ్ములు ఇద్దరు కూడా నేను సవాల్ చేస్తున్నా. అట్లాంటి అంత పకడ్బందీగా ఇసుక ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉంటే నానా యాగీ చేయడం తగదు. ప్రజలు కూడా మీ వైఖరిని, మీ వక్రబుద్ధిని గమనించడం జరుగుతూ ఉంది. అలాగే గత 2 రోజులుగా జగన్మోహన్ రెడ్డి గారు ఆయన వందిమాగాదులు రాష్ట్రంలో రైతులు అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారు, మా ప్రభుత్వంలో రైతులకు స్వర్ణయుగంగా ఉండిందని చెప్పి చెప్పడం జరిగింది. అంతేకాకుండా మొన్న 2 రోజుల పాటు అంటే జగన్మోహన్ రెడ్డి గారు కడప జిల్లా పర్యటనకు వచ్చేది ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కానీ, ఇప్పుడు ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కానీ ఆయన వచ్చేది నాలుగే నాలుగు మాటలు. రాజశేఖర రెడ్డి గారి వర్ధంతికి, జయంతికి, క్రిస్మస్ పండుగకు ఒకసారి, మధ్యలో ఏదన్నా సందర్భం ఉంటే రావడం జరుగుతుంది. అప్పుడు అదే సంప్రదాయమే, ఇప్పుడు అదే పద్ధతులను కొనసాగించడం జరుగుతుంది. రాజశేఖర రెడ్డి గారి జయంతి వర్ధంతి సందర్భంగా మన సెప్టెంబర్ 2వ తారీఖు వచ్చేసి కొన్ని గ్రామాల్లో పర్యటించడం జరిగింది. కొంతమంది రైతులు, ఆయన పార్టీకి సంబంధించిన రైతులు ఆయనను కలిసి కొన్ని సమస్యలను ఏకరువు పెడితే పక్కన ఎవరిని పెట్టుకుని ఆయన మాట్లాడాడు? యూరియా గురించి, రాష్ట్రంలో యూరియా కొరత ఉంది, రైతులు ఇబ్బందులు పడుతున్నారని చెప్పి మాట్లాడడం జరిగింది. ఎవరిని పక్కన పెట్టుకొని? ఆయన మేనమామ కమలాపురం మాజీ శాసనసభ్యుడైన రవీంద్రారెడ్డి గారిని పక్కన పెట్టుకొని, రవీంద్రారెడ్డి గతంలో కడపలో ఎరువుల కర్మాగారాన్ని ఏర్పాటు చేసి ఎరువులలో నాణ్యమైన ఎరువులను వాటి ద్వారా సరఫరా చేయకుండా వాటిలో మట్టిని ఇసుకను నింపి రైతులను మోసం చేసిన రవీంద్రనాథ్ రెడ్డి గారిని పక్కన పెట్టుకొని యూరియా కొరత గురించి, యూరియా బ్లాక్ మార్కెటింగ్ గురించి మాట్లాడుతున్నా అంటే అందరికి కూడా చూసే వాళ్ళకు కూడా నవ్వుకుంటున్నారు. మీ మేనమామ 2004 2014 మధ్య కాలంలో అక్రమ ఎరువుల అమ్మకాలు, అదేవిధంగా ఇసుక మట్టిని సంచుల్లో నింపి ఇవే ఎరువులు అని చెప్పి మోసగించిన వ్యక్తి కాదా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని నేను సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. ఎక్కడ కూడా ఆర్ఎస్కేల ద్వారా, అదేవిధంగా అన్ని ఎరువుల అంగళ్ళలో కూడా వ్యవసాయ శాఖ పకడ్బందీ చర్యలు తీసుకోవడం జరిగింది. 265 రూపాయల 50 పైసల కంటే ఒక్క పైసా ఎక్కువ కమ్మినా కూడా సంబంధిత వ్యక్తులపైన కేసులు నమోదు చేయడం జరుగుతుంది. సంబంధిత ఎరువుల దుకాణాలను సీజ్ చేయడం జరుగుతుంది. అనేక మంది పైన ఎవరైనా కూడా బ్లాక్ మార్కెటింగ్ పాల్పడితే వాళ్ళందరినీ కూడా ఇప్పటికే కేసులు నమోదు చేసి రాష్ట్రంలో ఎక్కడ కూడా యూరియా కొరత రాకుండా చేయడం జరిగింది. దీనికి కారణం మామూలుగా వరి నాట్లు మనకు ఆగస్టు సెప్టెంబర్ నెలలో వేయడం జరుగుతుంది. కానీ ఈసారి మహారాష్ట్ర, కర్ణాటక ప్రాంతాల్లో ముందస్తుగా వరదలు రావడము, మనకు కృష్ణా గోదావరి నదులన్నీ కూడా చాలా ముందుగానే వానికి నీరు వచ్చేసి ఆ డ్యాములన్నీ నిండడంతో కాలువకు నీళ్లు వదలడం జరిగింది. అంటే మామూలు సీజన్ కంటే ఒక 20 రోజులు ముందుగా మనకు సీజన్ ప్రారంభం కావడం జరిగింది. కానీ వ్యాపారస్తులు ఎరువుల దుకాణం వాళ్ళు ఏదైతే సంప్రదాయబద్ధంగా ఎప్పుడైతే నాట్లు వేస్తారో ఆ రోజుకల్లా ఎరువులు కానీ విత్తనాలు కానీ తెచ్చి అమ్ముకుంటారు. అంటే వడ్డీల భారం వాళ్ళు మిందే పడకుండా కొంత అర్లీగా కావడంతో వాళ్ళు కొంత 4-5 రోజులు ఆలస్యంగా యూరియాని తీసుకోవడం జరిగింది. కానీ యూరియా అనేది ఒకే ఒక్క రోజు బెయ్యం, విడతల వారీగా 3 విడతలు 4 విడతల వారీగా వరికి ఎక్కువగా యూరియా వాడతాం. ఎక్కడ కూడా కొరత లేకుండా కూడా ఏరే దాంట్లో క్యూలలో నిలబడినా, బ్యాంకుల దగ్గర డబ్బుల కోసం అని చెప్పి బ్యాంకులో నిలబడిన వాళ్ళనో లేకుంటే ఇతర కారణాల కోసము బ్యాంకు క్యూలో నిలబడ్డ వారి ఫోటోలు తీయడము, సాక్షిలో ఫోటోలు వేసేసి యూరియా కోసము క్యూలో నిలబడుతున్నారని చెప్పి మాట్లాడడం జరుగుతుంది. ఎక్కడ యూరియా కొరత ఉంది, ఏ గ్రామంలో ఏ రైతు సేవా కేంద్రాల పరిధిలో కొరత ఉందని చెప్పి చూపించండి అయ్యా, సరఫరా చేస్తామని చెప్తే దానికి ఎక్కడ కూడా మాట్లాడే పరిస్థితి లేదు. గుడ్డగాలు చేసి మగం మీద బేజేస్తే మీరే తుడుచుకోండి అని చెప్పి అనే విధంగా జగన్మోహన్ రెడ్డి గారి వ్యవహారం ఉంది. ఎక్కడ యూరియా తక్కువ ఉందో మీరు చూపించండి అని చెప్పి మరోసారి మీడియా ముఖంగా వైఎస్ఆర్సీపీ నాయకులకు జగన్మోహన్ రెడ్డి గారికి నేను సవాల్ చేస్తా ఉన్నా. అంతేకాకుండా నా హయాంలో నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు బత్తాయి పండ్ల ధర 1,00,000 రూపాయల వరకు ఉండిందని చెప్పి ఆయన మాట్లాడడం జరిగింది. పక్కన ఎవరో ఒక దుబాసి మాదిరి చెప్తా అంటే బత్తాయి అంటే ఏంది, చీనీ అంటే ఏంది, దానిమ్మ అంటే ఏంది, బత్తాయిలు సంవత్సరానికి ఎన్ని మాటలు పండుతాయి, బత్తాయి ఇత్తనాల ద్వారా బత్తాయి చెట్లు పెంచుతారా లేకుంటే అంట ద్వారా పెంచుతారనే కనీస పరిజ్ఞానం కానీ లేని జగన్మోహన్ రెడ్డి రైతుల గురించి పంటల గురించి మాట్లాడుతున్నాడంటే కనుక అందరూ కూడా మేమంతా కూడా రైతులంతా సిగ్గుతో తలదించుకుంటున్నారు. 1,00,000 రూపాయలు పోయిందని చెప్తున్నారు. నేను నా దగ్గర గణాంకాలు ఉన్నాయి. ఆయన ప్రభుత్వ హయాంలో చీనీ ధరలు ఏ నెలలో ఏ రోజు ఎంత ధర అమ్మారని చెప్పి నా దగ్గర లెక్కలు ఉన్నాయి. ఆయన ఉన్న 5 సంవత్సరాల కాలంలో అత్యధికంగా అమ్మినది టన్నుకు 48,500 రూపాయలు. ఇప్పుడు ఈ నెలలోనే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత 8/11/2024 తేదీన 48,500 అత్యధిక ధరకు కూడా రైతులు చీని పళ్ళను అమ్ముకోవడం జరిగింది. అంతేకాకుండా 25 ఈ మన మే నెలలో కూడా 43,500 రూపాయలకు గరిష్ట ధర అమ్మడం జరిగింది. అలాగే రైతుల దగ్గర దళారులు వ్యాపారులు 10 టన్నులకు 2.5 టన్ను సూట్ తీసుకొని మోసం చేస్తున్నారని చెప్పి మాట్లాడడం జరుగుతుంది. అంటే కళ్ళు ఆర్పోకోకుండా ఎంత నిర్లజ్జగా మాట్లాడతాడంటే జగన్మోహన్ రెడ్డి నవిపోదురుగాక నాగేటి సిగ్గు అని చెప్పు అంత నిర్లజ్జంగా అబద్ధాలు చెప్తున్నాడు. సూట్ అనేది ఈ 1.5 ఏడాదిలో వచ్చిందే.
గత 30-40 సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్లో అనేక ప్రాంతాల్లో పండ్ల కొనుగోళ్లకు సంబంధించి సూట్ అనేది ఉంది. గతంలో గత 34 సంవత్సరాల క్రితం 10 టన్నులు 1 టన్నుకు తీసుకునేవాళ్ళు, తర్వాత 2 టన్నులు అయింది, ఇటీవల 2.5 టన్నులు అయింది. రాజశేఖర రెడ్డి గారు 2004, 2009 మధ్యకాలంలో ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్. ఆ రోజు సూట్ లేదా పులివెందుల్లో కానీ లేకుంటే రాయలసీమ ప్రాంతాల్లో కానీ. మీరు 2019, 24 మధ్యకాలంలో మీరు ముఖ్యమంత్రిగా ఉన్నారు, సూట్ లేదా పులివెందుల్లో కానీ, తాడిపత్రిలో కానీ, అనంతపురంలో కానీ, చిత్తూరులో కానీ, ప్రొద్దుటూరులో కానీ, ఒంగోలులో కానీ, విజయవాడలో కానీ అన్ని ప్రాంతాల్లో వ్యాపారస్తులు రైతుల అమాయకత్వాన్ని అడ్డం పెట్టుకుని మోసం చేయడం జరుగుతుంది. దీనికి అంతటికీ కారణం సరైన మార్కెటింగ్ సౌకర్యాలు లేకపోవడం. ఆ మార్కెటింగ్ సౌకర్యాలు మనం వాళ్ళందరికీ కూడా సక్రమంగా అందజేసినప్పుడు ఒక మార్కెటింగ్ చైన్ లింక్ కానీ లేకపోతే ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ ఇవన్నీ కూడా అత్యధికంగా మనం ప్రోత్సహించి రాష్ట్రంలో వాటన్నింటిని కూడా ఏర్పాటు చేస్తే పండ్లకు కానీ కూరగాయలకు కానీ మంచి ధర అందుబాటులోకి వస్తుందనే కారణంతో ముఖ్యమంత్రి గారు గత ఏడాది నుంచి కూడా ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లను అత్యధికంగా ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పి ప్రతి సమావేశంలో వారందరినీ కూడా మాట్లాడడం జరుగుతుంది. రైతులను, యువ పారిశ్రామికవేత్తలను ప్రోత్సహించడం జరుగుతుంది. అట్లా కాకుండా 2.5 టన్నులు సూట్ తీసుకొని మోసం చేస్తున్నారు, మాట్లాడుతున్నారు. సిగ్గుండాల జగన్మోహన్ రెడ్డి గారికి, సిగ్గుండాల జగన్మోహన్ రెడ్డి గారికి. మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, మీ నాయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎందుకు గాను సూట్ అరికట్టలేదు? ఏ ఒక్క వ్యాపారస్తుని పైన అయినా మీరు చర్యలు తీసుకున్నారా? అట్లా కాకుండా నిర్లజ్జగా నిస్సిగ్గుగా సూట్ తీసుకుంటానని చెప్పి మాట్లాడుతున్నారు. మీ వలన సూట్ తీసుకుంటున్నారు. పులివెందుల్లో కానీ కడప జిల్లాలో ఎవరినైనా అడుగుతారు, అరటిలో కానీ లేకుంటే బత్తాయి పళ్ళ వ్యాపారస్తుల దగ్గర మీ కుటుంబ సభ్యులు, మీ సమీప బంధువులు మామూలు తీసుకుంటున్నారు. వాళ్ళ దగ్గర వాళ్ళకు వచ్చే లాభాలలో మీరు భాగం అడుగుతున్నారు కాబట్టి ఆ భాగాన్ని కవర్ చేసుకునేదానికి, మీకు ఇచ్చే మామూలును కవర్ చేసుకునేదానికి రైతులను మోసం చేయడం జరుగుతుంది. వ్యాపారస్తులు మీకు ఇచ్చే మామూలును మీరు మామూలు తగ్గించుకుంటే, మీరు లంచాలు తగ్గించుకుంటే వ్యాపారస్తులు కూడా వాళ్ళు చేసే మోసాలను తగ్గించుకునేదానికి అవకాశం ఉంది. సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా, మేము గత 10-15 సంవత్సరాలుగా మాట్లాడుతూ ఉన్నాం. మీ వలన, మీ కుటుంబ సభ్యుల వలన ఈరోజు బత్తాయి కానీ అరటి పంటకు ధరలలో వ్యత్యాసం ఉంది. దీన్ని అరికట్టే బాధ్యత మీది, మీ కుటుంబ సభ్యులు అవినీతి తగ్గించుకుంటే అని చెప్పి అనేక మారు మాట్లాడాం. మేము ఈరోజు కొత్తగా మాట్లాడలే, మీకు కానీ తెలుసు. దాన్ని మీరు పట్టించుకోకుండా, మీ బంధువులను మీరు మందలించకుండా, వారి అక్రమాలను అడ్డుకట్ట వేయకోకుండా ఈరోజు ఏదో ఈ ప్రభుత్వంలో ఇప్పుడు ఈ సంవత్సరంలోనే సూట్ అనేది వచ్చిందని చెప్పి మాట్లాడడం తగదు జగన్ రెడ్డి అని చెప్తా అన్నా. మీ కుటుంబ సభ్యులు పులివెందులో గుడ్ల వ్యాపారం కానీ కోళ్ళ వ్యాపారం కానీ మొన్నటి వరకు చేసింది మీ కుటుంబ సభ్యులు కాదా?
ప్రొద్దుటూరులోనో లేకుంటే కమలాపురంలోనో జమ్మలమడుగులోనో అనంతపురంలో ఉండే ధర కంటే కోడిగుడ్లు కానీ లేకుంటే చికెన్ ధరలు పులివెందులలో అధికంగా లేవా? మీ బంధువు సివి సుబ్బారెడ్డి గారు ఈ గుత్తాధిపత్యాన్ని తీసుకొని పులివెందుల ప్రజలు మోసం చేసింది వాస్తవమా కదా? ఇవన్నీ కూడా పక్కన పెట్టి, ఇవన్నీ కూడా నీకు తెలుసు జగన్మోహన్ రెడ్డి, కానీ తెలియనట్లు నంగనాచి మాదిరి మాట్లాడుతూ ఉన్నావు. ఇది కరెక్ట్ కాదని చెప్పి చెప్తా ఉన్నా. అదేవిధంగా అరటికి ధర లేదని చెప్తా ఉన్నావు. నిన్న ఈరోజు పులివెందులలో కానీ తాడిపత్రిలో కానీ అరటి ధర టన్నుకు 13,000 రూపాయలు ఉంది. పోయిన నెలలో 22,000 నుంచి 25,000 రూపాయలు ధర పెరిగింది. ఇదంతా కూడా మార్కెట్ ఫ్లక్చుయేషన్ పైన ఆధారపడి ఉంటుంది. 2,000 3,000 లేవంటున్నావు. మంగు వచ్చినేటి, కాయ కొంచెం నాణ్యత లేనేటి, లేకుంటే చెట్లు పడిపోయినప్పుడు భూమిని దాగి కొంచెం కలర్ వచ్చిన అరటి పళ్ళను కూడా 5,000 రూపాయలకు వ్యాపారస్తులు కొంటారు. రేటు ధర తక్కువేది. మేమేమి ధర ఎక్కువ ఉంది రైతులంతా సంతోషంగా ఉన్నారని చెప్పడం లే. కానీ మార్కెట్ స్థితిగతుల పైన ముఖ్యంగా రాయలసీమ ప్రాంతంలో అరటి ఉత్తర భారతదేశానికి లేకపోతే కనుక కొన్ని గల్ఫ్ దేశాలకు ఎగుమతి చేయబడుతుంది. కానీ ఉత్తర భారతదేశంలో విపరీతమైన వర్షాలు వరదలతో అతలాకుతలంగా ఉన్న పరిస్థితుల్లో ఇక్కడ నుంచి రవాణా కూడా సక్రమంగా జరగని పరిస్థితి ఉంది. దాంతో కొంత రేటు తగ్గాయి. గత నెలలో వాతావరణం బాగా ఉండడం, రవాణా బాగా జరగడంతో 20 నుంచి 25 వేల వరకు పోయింది. ఇప్పుడు కూడా మరో కొద్ది రోజుల్లో వర్షాలు తగ్గితే మళ్ళీ కూడా ఎక్స్పోర్ట్ జరిగితే మళ్ళీ కూడా అరటి ధరలు పెరుగుతాయని చెప్పి మేము భావిస్తున్నాం. వాటన్నిటిని కూడా ఎందుకు గాను ఈ అరటి కూడా ధరలు పెరగాలంటే ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లు మనము ఆంధ్రప్రదేశ్లో పెద్దగా నెలకొల్పాల. కేవలం అరటి పండ్లు తినేదానికి కాకుండా దానికి సంబంధించిన అనేక రకాలైన ఉత్పత్తులను తయారు చేసే అవకాశం ఉంది. వాటన్నిటినీ మనం పరిశ్రమలు స్థాపిస్తే మన అరటికి అత్యధిక ధర వచ్చే అవకాశం ఉంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు, మీరేం ఆందోళన చెందాల్సిన పనిలే. మీరు మీ తల్లికి చెల్లికే పట్టించుకొని మీరు ఈరోజు రైతుల గురించి పెడబొబ్బలు ఏడుపులు పెడతారంటే చాలా ఆశ్చర్యకరంగా ఉంది. ముందు రైతుల మోముల్లో సంతోషం నింపాలనే మీ ఆలోచన కంటే ముందు మీరు మీ కుటుంబ సభ్యుల కళ్ళల్లో వాళ్ళ మనసుల్లో ఆనందం నింపండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి చెప్తా ఉన్నా. అంతేకాకుండా ఉల్లికి సంబంధించి కూడా మాట్లాడుతున్నారు. ఉల్లి ఇంకా ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన రైతాంగానికి సంబంధించిన ఉల్లి ఇంకా మార్కెట్లోకి రాలే. అక్కడక్కడ కొన్ని ప్రాంతాల్లో మాత్రమే రావడం జరుగుతుంది. ఇంకా 10-15 రోజులు 20 రోజుల్లో ఉల్లి వస్తుంది. ఇప్పుడంతా మన రాష్ట్రంలో అమ్ముతున్న ఉల్లి అంతా మహారాష్ట్ర నుంచి వచ్చిన ఉల్లిని ఆంధ్రప్రదేశ్ మార్కెట్లో ప్రస్తుతం ఉంది. ప్రస్తుతం 700-800 రూపాయలు ఉన్నమాట వాస్తవమే. ఈ విషయాన్ని గమనించిన ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి గారు గత 3 రోజుల క్రితమే మార్కెట్ అధికారులను, వ్యవసాయ శాఖ అధికారులు అందరినీ కూడా సమావేశం ఏర్పాటు చేసి 1200 రూపాయలు 1200 రూపాయలు క్వింటాల్ 1200 రూపాయల ధరతో కొనుగోలు చేయాలని చెప్పి ఆదేశించడం జరిగింది. అంతేకాకుండా రైతు బజార్లలో రైతులే స్వయంగా వచ్చి కిలో 15 రూపాయలకు అమ్ముకునే విధంగా కూడా వెసులుబాటు ఇవ్వడం జరిగింది. ఆ విధంగా అధికార యంత్రాంగానికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇంత బ్రహ్మాండంగా ఎప్పటికప్పుడు ధరల వ్యత్యాసాలను నిరంతరం పర్యవేక్షిస్తూ ఎప్పటికప్పుడు నిర్ణయాలు తీసుకోవడం జరుగుతోంది ప్రభుత్వం. మీ ప్రభుత్వంలో 2 రూపాయలకు వచ్చింది ఒకసారి, 4 రూపాయలకు ఒకసారి వచ్చింది. రైతుల దగ్గర కొనుగోలు రోడ్ల మీద పారేశారు, చేలలో వంకల్లో పారేశారు. ఆ రోజు ఎక్కడ నువ్వు ఎందుకు మినిమం సపోర్ట్ ప్రైస్ ఇవ్వాలని చెప్పే ఇంగిత జ్ఞానం మీకు రాలేదు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి సూటిగా అడుగుతున్నా. ఆ రోజు ఏం చెప్పారు? ధరలు తగ్గిందంటే నైరాశ్యంగా మార్కెట్ పరిస్థితుల వల్లనే ధర తగ్గింది, నేనేం చేయాలా, దేవుణ్ణి అడగాలని చెప్పి మీరు వైరాగ్య మాటలు ఆ రోజు మాట్లాడడం జరిగింది. ఈరోజు మీరు డిమాండ్ చేస్తారు 4,000 అని చెప్పి. మీరు కనీసం 4 రూపాయలు కానీ లేదే కేజీకి 2 రూపాయలు అమ్ముతా అంటే కనీసం అదనంగా 2 రూపాయలు కానీ మీరు మినిమం సపోర్ట్ ప్రైస్ ఇవ్వకోకుండా ఎందుకని ఆ రోజు రైతులను మోసం చేసి ఈరోజు మళ్ళీ మొసలి కన్నీళ్ళు గారుస్తున్నావు జగన్మోహన్ రెడ్డిని అడుగుతా ఉన్నా. అన్ని రకాలుగా రాష్ట్ర ప్రభుత్వం రైతులకు అండగా ఉంది. ఇంకా దారుణమైన విషయం, అన్నదాత సుఖి ఉరివే ఇవ్వలేదంటాడు ఆయన. అంటే ఆయనకు జ్ఞాపకశక్తి ఉందా లేకపోతే ఆయనకు ఏమన్నా మతి స్థిమితము లేదా అని చెప్పి నాకు అర్థం కావడంలే. మొన్నటికి మొన్న ప్రతి రైతు అకౌంట్లలో 7,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. అన్నదాత సుఖీభవ 20,000 రూపాయలు ఇస్తామనే కూటమి హామీకి ఈ రాష్ట్ర ప్రభుత్వం కట్టుబడి ఉంది. మీరేం చెప్పారు? 13,500 రూపాయలు ఇస్తా అని చెప్పి 3 విడతలుగా ఇవ్వడం జరిగింది. మీరు ఏ విధంగా అయితే కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన 6,500కు అదనంగా మీరు 7,000 ఇవ్వడం జరిగింది. మీరిచ్చిన 7,000 రాష్ట్ర ప్రభుత్వం ఆ రోజున 7,000 మేము మొట్టమొదటి విడతలో 7,000 ఇవ్వడం జరిగింది. మీరు ఏ విధంగా కేంద్ర ప్రభుత్వ సహాయంతో కలిపి మీరు ఇచ్చారో ఈ ప్రభుత్వం కూడా అదే విధంగా ఇవ్వడం జరుగుతుంది. అంటే మీరు చేస్తేనే కరెక్టు, మిగతా వాళ్ళు చేస్తే తప్పని చెప్పి మాట్లాడడం ఎంతవరకు కరెక్టో జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించాలా? రైతులు కూడా జగన్మోహన్ రెడ్డి ఆలోచన విధానాన్ని గమనించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అలాగే ఇంకోటి మాట్లాడుతున్నాడు, హెరిటేజ్ షాపులలో చంద్రబాబు నాయుడు గారికి సంబంధించిన హెరిటేజ్ షాపులలో కిలో ఉల్లి 35 రూపాయలకు అమ్ముతున్నారని చెప్పి. ఆయనకు నిజంగా అంటే ఈ మాటలు కానీ రావడంలే, ఆయన మాట్లాడే అబద్ధాలకు దానికి ఏ విధంగా సమాధానం చెప్పాలి కూడా మాకు అర్థం కావడంలే. హెరిటేజ్ షాపులు చంద్రబాబు నాయుడు గారికి సంబంధమా? బుద్ధి ఉందని కొంచెమన్నా? గత 8 సంవత్సరాల క్రితమే హెరిటేజ్ కంపెనీ ఫ్యూచర్ గ్రూప్కు అమ్మడం జరిగింది. ఎక్కడైనా హెరిటేజ్ షాపులు ఇక్కడెక్కడైనా కానీ రీటైల్ షాప్స్ ఎక్కడన్నా ఉన్నాయా? ఇక్కడ వాళ్ళ ఫ్యూచర్ గ్రూప్ అమ్మి 8 సంవత్సరాలు అవుతుంటే దీనికి సంబంధించిన చర్చ అనేక సందర్భాల్లో చర్చ జరిగింది, అసెంబ్లీలో జరిగింది, బయట జరిగింది. మీకు తెలుసు ఆ విషయం. బాబు గారికి సంబంధం లేదు ఆ సంస్థలతో అని ఎప్పుడు అమ్మడం జరిగింది అని తెలిసినా కూడా ఏదో విధంగా విమర్శ చేయడము, మీరు కడుక్కోండి బురద నేను వేసే మీరే కడుక్కోండి నీళ్ళు వేసుకోండి అని చెప్పి మీరు మాట్లాడుతున్నారు. మీరు చూపిస్తారు, సవాల్ చేస్తున్నా జగన్మోహన్ రెడ్డి గారికి, ఆయన వందిమాగాదులకు, అనుచరులకు, హెరిటేజ్ గ్రూప్తో బాబు గారికి సంబంధం ఉన్నట్టు, ఆయన కుటుంబానికి సంబంధం ఉన్నట్టు నిరూపించగలవా జగన్మోహన్ రెడ్డి అని చెప్పి సవాల్ చేస్తా ఉన్నా. నిరూపించండి మీరు. అట్లా కాకుండా ఇష్టానుసారంగా మాట్లాడితే సహించమని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా. అంతేకాకుండా పంటల బీమా గురించి కానీ మాట్లాడాడు. ఎన్ని మాటలు ఇచ్చావు పంటల బీమా జగన్మోహన్ రెడ్డి? బాబుగారు అసెంబ్లీలో నిలదీస్తే అర్ధరాత్రి వరకు ధర్నా చేస్తే ఆ రోజు అర్ధరాత్రి నువ్వు జీవో రిలీజ్ చేసి 2022 సంవత్సరంలో పంటల బీమాను రిలీజ్ చేయడం జరిగింది. గతంలో 2019 సంవత్సరం వరకు ఖరీఫ్కు రబీకు రెండు పంటలకు ఇన్సూరెన్స్ ఉండేది, పంటల బీమా ఉండేది. మీరు వచ్చిన తర్వాత కొన్ని పంటలకు మాత్రమే ఖరీఫ్కి ఇచ్చేసి రబీకి ఎత్తేసిన విషయం వాస్తవమా కాదా? రికార్డులు చెప్తానే జగన్మోహన్ రెడ్డి, మేము అబద్ధాలు చెప్పడంలే. రబీ పంటలకు ఎందుకుగాను బీమా ఎత్తేసినావు? ముఖ్యంగా రాయలసీమలోని మెట్ట ప్రాంత రైతాంగం రబీ పంటల బీమా లేకపోవడంతో ఆర్థికంగా నష్టపోయారా లేదా? మన ప్రాంత రైతులను అడుగుదాం, మన పులివెందుల రైతులను అడుగుదాం, రబీ పంటలకు ఎక్కువ క్లెయిమ్స్ వస్తాయా, ఖరీఫ్కి ఎక్కువ వస్తాయా? మా ప్రభుత్వంలో రెండు పంటలకు మేము పంటల బీమా క్లెయిమ్లు ఇవ్వడం జరిగింది. దాని గురించి కూడా నువ్వు ఈరోజు పంటల బీమా ఇవ్వలేదని చెప్పి మాట్లాడుతాను, ఉచిత పంటల బీమా లేదని చెప్పి. రైతులు నిన్ను ఎవరు ఉచిత పంటల బీమా కావాలని చెప్పి అడగలే. మేము ప్రీమియం కట్టేదానికి సిద్ధంగా ఉన్నాం, మాకు సక్రమంగా క్లెయిములు ఇవ్వని చెప్పి రైతులు కోరిన నేపథ్యంలో ప్రభుత్వం ఆ విధానాన్ని పునరుద్ధరించడం జరిగింది. ప్రస్తుతం ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఖరీఫ్కు రబీకి రెండింటి దాంట్లో కూడా పంటల బీమాను ప్రీమియం కట్టించుకోవడం జరుగుతుంది. ఇంత బ్రహ్మాండంగా పాలన సాగుతూ ఉంటే ఎక్కడెక్కడ జరుగుతూ ఉంటాయి కొన్ని పొరపాట్లు, కొన్ని సమస్యలు వస్తూ ఉంటాయి. వాటన్నింటిని కూడా ఎప్పటికప్పుడు సరిదిద్దడం జరుగుతుంది ప్రభుత్వం. అట్లా కాకుండా మీకు ఎక్కడ సమస్య ఉందో చెప్పండి. ఇవన్నీ కూడా మాట్లాడాలంటే ఎక్కడ రోడ్ల మీదనో చెట్ల మీదనో కాదు జగన్మోహన్ రెడ్డి. ఈ నెల 18వ తారీఖు నుంచి అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమవుతున్నాయి. రైతులు ఏ సమస్యలు ఎదుర్కొంటున్నారు, లేకుంటే రాష్ట్రంలో శాంతి భద్రతల సమస్య ఏముంది, ప్రజాస్వామ్యం ఏ విధంగా ఈ రాష్ట్రంలో ఉంది, ఏ విధంగా ప్రభుత్వ పాలనని చర్చించాలంటే సరైన వేదిక అసెంబ్లీ.
ప్రతిపక్ష హోదా ఇస్తా అనే నేను అసెంబ్లీకి వస్తా అని చెప్పలే. మీరే పులివెందుల ప్రజలకు అది చెప్పినారు ఆ రోజు ఏమైనా? నాకు ప్రతిపక్ష హోదా ఇస్తా నేను అసెంబ్లీకి పోతా అని చెప్పి పులివెందుల నియోజకవర్గ సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకొని పోతాం, సమస్యలను పరిష్కరిస్తారనే ఆకాంక్షతో మిమ్మల్ని ఎమ్మెల్యేగా ఎన్నుకోవడం జరిగింది. మీరు పులివెందుల ప్రాంత సమస్యలను మీరు చెప్తున్న అరటి రైతులు, చీని రైతులు, ఉల్లి రైతులు, పంటల బీమా, సాగునీటి సమస్య, శాంతి భద్రతల సమస్య, ప్రజాస్వామ్యం గురించి ఇవన్నీ కూడా మాట్లాడాలంటే సరైన వేదిక అసెంబ్లీ. మీరు అసెంబ్లీకి రాండి, ప్రభుత్వం దృష్టికి తీసుకొని రాండి, ప్రభుత్వంలో ఏదైనా తప్పులు జరుగుతుంటే నిలదీయండి, ప్రశ్నించండి. మీ మీ ప్రాంత సమస్యల కోసం మీరు పోరాటం చేయాలా. జగన్మోహన్ రెడ్డి మిమ్మల్ని ఎందుకుగానే ఎన్నుకున్నారు? ప్రభుత్వం ద్వారా అన్ని సౌకర్యాలు పొందుతున్నావు, గన్మ్యాన్లను పొందుతున్నావు, అటెండర్లను పొందుతున్నావు, జీతం తీసుకుంటున్నావు. ఎందుకు గాను పులివెందుల ప్రాంత ప్రజల కోసం, వారి బాగోగుల కోసం నువ్వు పోరాటం చేయవు, ప్రభుత్వాన్ని ప్రశ్నించవని చెప్పి అడుగుతా ఉన్నా. త్వరలోనే మీరు శాసనసభ్యునిగా మీ బాధ్యత నిర్వహించలేనప్పుడు మీ శాసనసభ్యత్వానికి రాజీనామా చేయండి అని చెప్పి కూడా డిమాండ్ చేస్తా ఉన్నా జగన్మోహన్ రెడ్డికి. త్వరలోనే పులివెందుల నుంచి ప్రజా ఉద్యమం త్వరలోనే మొదలవుతుంది. మీరు అసెంబ్లీకి పోనప్పుడు మీకు మా ప్రజాప్రతినిధిగా అనవసరం అని చెప్పి త్వరలోనే పులివెందుల ప్రజలు ఉద్యమానికి కూడా శ్రీకారం చుడతారు. జగన్మోహన్ రెడ్డి అప్పుడైనా కూడా నువ్వు తప్పించుకోలేవు పులివెందుల ప్రజల ప్రశ్నల నుంచి. మరోసారి విజ్ఞప్తి చేస్తాను, అనవసరమైన అపోహను సృష్టించవద్దు. రాష్ట్రంలో పరిపాలన సవ్యంగా జరుగుతోంది. ఏదైనా సమస్య ఉంటే ప్రభుత్వం దృష్టికి తీసుకొని రండి, వాటిని పరిష్కరించేదానికి ప్రభుత్వం ఎల్లవేళలా సిద్ధంగా ఉందని చెప్పి మీకు మరోసారి విజ్ఞప్తి చేస్తాను. Thank you.